సిగ్గుందా లేదా మీకు? ఈ ఎమ్మెల్యే కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ప్రహరీ గోడకు కూడా మీ వైఎస్ఆర్సీపీ రంగులేస్తారా? మీకెవరైనా బుద్ధుందా అని అడుగుతా ఉన్నా. ఎవడబ్బ సొత్తని మీరు రంగులు వేసుకొని తిరుగుతా ఉన్నారు? చేతనైతే ఈఎస్ఐ హాస్పిటల్ ని మళ్ళీ ఓపెన్ చేసి ఉండాలా, ఇక్కడ ఉన్న కార్మికులకు పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉండాలా. అది మానేసి గోడలకు మీ రంగులు వేసుకొని మీ ప్రచారం చేసుకుంటారా? అయ్యా, ఈ మోసపు పనులు, ఈ మోసపు చేష్టలన్నీ ఇంకా ఆపండి. ఇప్పటికే జనాలు మీ పట్ల విసిగిపోయి ఉన్నారు. ఇబ్బంది పడాల్సింది ప్రజలకందరికీ, కార్మికులకందరికీ. ఈఎస్ఐ హాస్పిటల్లో మీకు ఈఎస్ఐ హాస్పిటల్ గురించి తప్పనిసరిగా ఎక్కడ పోయి చూడండి, ఏ ఊర్లో అయినా సరే ఉచితంగా 100కు 100% ఒక్క రూపాయి ఖర్చు పెట్టనవసరం లేకుండా అపోలో హాస్పిటల్ లాగా పెద్ద పెద్ద హాస్పిటల్ స్థాయిలో ఈఎస్ఐ హాస్పిటల్ కడతాం. అందుకని అన్ని ఎకరాల స్థలం ఇచ్చారు. దీన్ని నేను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, ఆదోని ప్రజలందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. కూలీలు ఎవరైతే, కార్మికులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడే ఈఎస్ఐ హాస్పిటల్ ని నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి దాన్ని మళ్ళీ తెరిపిస్తాను. అవసరమైన నిధులు నేను తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ ని పునర్నిర్మిస్తాం, వేసిన తాళాలు తెరిపిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత, మీ సమస్యలు, మీకున్నటువంటి జబ్బులు ఏవైనా ఉంటే మీరు స్కానింగ్ చేసుకున్నా, బ్లడ్ టెస్ట్లు చేసుకున్నా, ఆపరేషన్లు చేసుకున్నా, గుండె ఆపరేషన్ చేసుకున్నా, ఇవన్నీ ఉచితంగా మీకు అందేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా మేల్కోండి. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే ఊరు నాశనం అవుతుంది. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే అట్లాంటి హాస్పిటల్స్ అన్ని కూడా మూతపడతాయి. దీనివల్ల ఎవరికి ప్రయోజనమో ఒకసారి ఆలోచన చేయండి. చేతగాని ఎమ్మెల్యేని పెట్టుకొని ఉన్నారు. చేతగాని ఎమ్మెల్యేతో ఈ ఊర్లో ఏ ఒక్క పని జరగదన్న విషయం తెలుసుకోవాలి. అంతెందుకు, ఈ కాలనీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని, చిన్న చిన్నగా కూలి చేసుకుని బతికే వాళ్ళ ఈ ఇళ్లను, వాళ్ళ ఇళ్ల స్థలాల్ని కూడా ఆక్రమించుకున్నాడని నా దగ్గర మొరపోతా ఉన్నారు. ఇది ఎక్కడ బుద్ధి నీకు సాయి ప్రసాద్ రెడ్డి? ఎవ్వరూ ఈ ఊర్లో బతకడం ఇష్టం లేదా? అందరి ఇల్లు కబ్జాలు చేసుకుంటావా? నువ్వు ఒక్కడవే ఊరేగుతావా ఈ ఊర్లో? ఈ ఊర్లో ఎవ్వరు కూడా ఆస్తులు సంపాదించకూడదు, చిన్న స్థలం పెట్టుకోకూడదు, సుఖ సంతోషాలతో ఉండకూడదు. ఎవడైనా సరే నీ కన్ను పడితే మసైపోవాల్సిందే నా సాయి ప్రసాద్ రెడ్డి. నువ్వు భస్మాసురులాగా తయారవు మా నెత్తికి. ఆదోని ప్రజలందరూ కూడా చీచీ కొడుతున్నా సరే ఇంకా బుద్ధి రావట్లేదు నీకు. నువ్వు ఎక్కడ పోయినా జనాలు నిన్ను తరిమి కొడతా ఉన్నారు. ఎక్కడ పోయినా సరే మా ఊర్లో మా ఇల్లు ఎందుకు కబ్జా చేసుకున్నావు, మా స్థలాలు ఎందుకు కబ్జా చేసుకున్నావు, మా బతుకులు ఎందుకు నాశనం చేస్తున్నావని శాపనార్థాలు పెడతా ఉన్నారు నీకు. అయినా బుద్ధి రాకుండా ఉంది నీకు. ఇబ్బంది పడాల్సింది ప్రజలారా, మీరు ఎవ్వరు ఇబ్బంది పడండి. కేవలం 20 రోజులు మాత్రమే ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఉంటాడు. 20 రోజుల తర్వాత ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తే ఉండడు, ఇతను ఎమ్మెల్యేగా ఉండడు. 20 రోజులు నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. మీకు కావలసిన ఎవడెవడైతే కబ్జాలు చేసినాడో, ఎవడెవడైతే మీ ఇళ్ల మీదకి వచ్చినాడో వాళ్ళందరినీ తరిమి కొడతా. కబ్జాకు గురైనటువంటి